Degree లేదా బీటెక్ స్టూడెంట్స్ కి ఒక గుడ్ న్యూస్. మన కడపలో ఉన్న లోకేష్ ఇన్ఫోటెక్ వాళ్ళు కంప్యూటర్ కోర్సెస్ కి ఏప్రిల్, మే, జూన్ వరకు సమ్మర్ స్పెషల్ కాంబో ఆఫర్స్ ని పెట్టారు. Tally, S A P, advance Excel, M S Office, Photoshop, C language, Python, digital marketing ఇలా అన్ని కోర్సెస్ వీళ్ళు మన కడపలో one and only Tally official associate partner అండి. కోర్సెస్ అండ్ ట్రైనింగే కాకుండా Tally, టీఈపీఎల్ సర్టిఫికేట్స్ ప్రొవైడ్ చేసి డిగ్రీ స్టూడెంట్స్ కి ఇంటర్న్షిప్స్ తో పాటు జాబ్ వచ్చేలా ప్లేస్మెంట్ అసిస్టెన్స్ కూడా చేస్తారు. ఇక్కడ ఇప్పటికే ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ లో మన కడపలో ఉన్న కొన్ని డిగ్రీ కాలేజెస్ లో eighteen thousand plus students train అయ్యి జాబ్స్ కూడా చేస్తున్నారు. Thirty five K plus subscribers తో Tally Lokesh channel A P and T S number one Tally YouTube channel గా రన్ అవుతుంది. అండ్ ఆల్సో వీళ్ళ మెటీరియల్ మీకు అమెజాన్ అండ్ మీషోలో కూడా దొరుకుతాయి. వీళ్ళు Tally సేల్స్ తో పాటు సర్వీస్ అండ్ కస్టమైజేషన్ కూడా చేస్తారు. లొకేషన్ వచ్చేసి near Apsara circle, above Indian Overseas Bank, Obul Reddy complex, Kadapa.
Yeah, good evening all of you. Hello. <clears throat> My voice is clear?
Sir, good evening, sir.
Yeah, very good evening. So last problems అయిపోయాయా first material? Second material tomorrow send చేస్తాను మెయిల్ యాక్సెస్. ఓకే, సో సబ్జెక్ట్తో పాటు మనము టెక్నికల్ పాయింట్స్ కూడా మనం నేర్చుకోవాలి. మనం సబ్జెక్ట్తో పాటు టెక్నికల్ పాయింట్స్ కూడా మనం నేర్చుకోవాలి. ఓకే, సో టుడే క్లాస్లో వచ్చేసి మనము లైక్ ఇంక్లూజివ్ ఆఫ్ ట్యాక్స్ అంటే ఏంటి, ఎక్స్క్లూజివ్ ఆఫ్ ట్యాక్స్ అంటే ఏంటో తెలుసుకుందాం. ఇంక్లూజివ్ ఆఫ్ ట్యాక్స్ అంటే ఏంటి, ఎక్స్క్లూజివ్ ఆఫ్ ట్యాక్స్ అంటే ఏంటో తెలుసుకుందాం. వాటితో పాటు జిఎస్టి ఆటో ట్యాక్స్ క్రియేషన్ ఎలా చేయాలి, జిఎస్టి ఆటో ట్యాక్స్ క్రియేషన్ అంటే పర్చేజ్ చేసేటప్పుడు కానీ సేల్స్ చేసేటప్పుడు కానీ డిఫాల్ట్ ట్యాక్స్ ఎలా పడాలి మనం ఇవ్వకుండా అనేది ఇక్కడ సెటప్. సబ్జెక్ట్ ఎంత ఇంపార్టెంటో టెక్నికల్గా మనం వర్క్ చేసి వర్క్ని సింప్లిఫై చేయడం కూడా అంతే ఇంపార్టెంట్, అది కూడా మీరు తెలుసుకోవాలి. ఓకే, సో ఇప్పుడు ఎలా అనేది మనం చూద్దాం. ఆల్రెడీ నేను ఎగ్జిస్టింగ్ కంపెనీ తీసుకుంటున్నాను. ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ కంపెనీ తీసుకున్నాను. ఓచర్లోకి వెళ్తున్నాను, సేల్స్లోకి వెళ్తున్నాను. ఓకే, డన్. న్యూ పర్సన్ తీసుకుంటున్నాను. Alt C, Balu merchants, sundry debtors.
Thirty seven. Control A, control A, control A, sales access one. For example thousand rupees ఇస్తుంది. టోటల్ బిల్లు థౌజండ్ కాకుండా ఈ థౌజండ్ మీద మళ్ళీ ట్యాక్స్ ఏం పడుతుంది? టోటల్గా టూ ఎయిటీ. అంటే థౌజండ్ మీద ట్యాక్స్ పడింది అంటే పన్నెండు వేల పన్నెండు వందల ఎనభై రూపాయలు పే చేయాలి. సో దీన్ని మనం ఎక్స్క్లూజివ్ ఆఫ్ ట్యాక్స్ అంటాం. దీన్ని ఏమంటాం? ఎక్స్క్లూజివ్ ఆఫ్ ట్యాక్స్ అని చెప్పుకుంటాం. దీన్ని మనం ఎక్స్క్లూజివ్ ఆఫ్ ట్యాక్స్ అంటాం. అలా కాకుండా నాకు టోటల్ బిల్లు థౌజండ్ రూపీస్ రావాలి, ఆ థౌజండ్లోనే ట్యాక్స్ కలిపి రావాలి. అప్పుడు ఎలా సెటప్ చేయాలి? సో దీన్నే మనం ఇన్క్లూజివ్ ఆఫ్ ట్యాక్స్ అంటాం. దీన్ని మనం ఇన్క్లూజివ్ ఆఫ్ ట్యాక్స్ అని అంటాం. F twelve configure, provide rate inclusive of tax for stock items, దీన్ని ఎస్ పెట్టాలి. అప్పుడు ఈ క్వాంటిటీ పక్కన రేటు పక్కన మధ్యలో ఇన్క్లూజివ్ ఆఫ్ ట్యాక్స్ అని ఒక ఆప్షన్ వస్తుంది. ఓకే, దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. బాలు మర్చెంట్స్ తీసుకోండి, సేల్స్ యాసెస్ తీసుకోండి, వన్. ఇప్పుడు మీరు ఎంటర్ చేసేటప్పుడు టోటల్ ట్యాక్స్ కూడా కలుపుకొని ఎంటర్ చేయాలి. ఏ ప్లేస్లో? ఈ రేటు పక్కన ముందు ఒక ఆప్షన్ ఉంది కదా, ఇన్క్లూజివ్ ఆఫ్ ట్యాక్స్ అని, అక్కడ ఇవ్వాలి. ఇక్కడ థౌజండ్ రూపీస్ ఇస్తే మీకు పడిన అసలు రేట్ ఎంత? Seven eighty one point twenty five paisa. దీనికి ట్యాక్స్ యాడ్ చేస్తే C G S T, S G S T, total amount one thousand ఇక్కడ షో చేస్తుంది. ఇప్పుడు జీరో పాయింట్ పాయింట్ పక్కన జీరో వన్ ఉంది. ఫిఫ్టీ పైసా బిలో ఉంటే మైనస్ చేసుకోవాలి, ఫిఫ్టీ పైసా అబవ్ ఉంటే ప్లస్ చేసుకోవాలి. ఇక్కడ రౌండ్ ఆఫ్ ఇవ్వాలి. Round off, alt C, indirect expenses. ఇక్కడ చూడండి, జీరో పాయింట్ మైనస్ ఇవ్వాలా ప్లస్ ఇవ్వాలమా? ఫిఫ్టీ పైసా బిలో ఉంటే మైనస్ చేయాలి, ఫిఫ్టీ పైసా అబవ్ ఉంటే ప్లస్ చేయాలి. ఇప్పుడు నేను జీరో పాయింట్ జీరో వన్ ఉంది, నేను మైనస్ చేయాలన్నా ప్లస్ చేయాలన్నా ఇక్కడ చెప్పండి?
మైనస్ చేయాలి సార్.
మైనస్ ఎంత చేయాలి?
మైనస్. మైనస్.
Zero point one.
Minus zero point zero one. చూసారా, ఇప్పుడు జీరో అయిపోయింది. అక్కడ థౌజండ్ పక్కన thousand dot zero zero. Okay, so done, save చేయాలి. ఓకే, ఇది విత్ ఇన్ the state. ఒకవేళ అదర్ స్టేట్ నుంచి అదర్ స్టేట్కి సేల్ చేసాం అనుకోండి, అప్పుడు ఏం చేయాలి? ఐజిఎస్టీ తీసుకోవాలి. ఆల్ట్ సి, ఇక్కడ Ramya I T solutions, sundry debtors, Telangana, thirty six, control A, control A, control A. ఇక్కడ సేల్స్ ఐజిఎస్టీ తీసుకోవాలి. సేల్స్ ఐజిఎస్టీ యాసెస్ వన్ ఇస్తున్నా, థౌజండ్ ఇస్తున్నా. ఇక్కడ thousand point fifty five paisa ఇచ్చా ఐజిఎస్టీ ట్యాక్స్. ఇప్పుడు చూడండి మా, thousand point fifty five paisa వచ్చింది కింద లాస్ట్లో. ఇప్పుడు రౌండ్ ఆఫ్ ప్లస్ చేసుకోవాలన్నా మైనస్ చేసుకోవాలన్నా చెప్పండి?
ప్లస్ చేయాలి సార్.
ఎంత చేయాలి?
ప్లస్ చేయాలి. Forty five sir.
Forty five zero point forty five one వచ్చింది.
Plus zero point four five. Four four.
ఇప్పుడు థౌజండ్ వన్ వచ్చిందా? ఓకే,
అవును sir.
ఇక్కడ thousand point seventy eight paisa. Okay, ఇప్పుడు ఎంత చేయాలి? సెవెంటీ ఎయిట్ పైసా ఉంది. సెవెంటీ ఎయిట్ పైసా అంటే ఎంత ఇవ్వాలి? జీరో పాయింట్ ట్వంటీ టూనా? ఓకే, సెవెంటీ eight కాకుండా thousand
అవును sir, twenty
Zero point two two.
thousand point twenty three paisa. ఇప్పుడు ఎంత ఇవ్వాలమ్మా? థౌజండ్ పాయింట్ ట్వంటీ త్రీ ఉంది. మైనస్ చేయాలా ప్లస్ చేయాలా?
minus.
Minus చేయాలి.
మైనస్ చేయాలి. Yeah, now it is okay అమ్మా. కనపడుతుందా స్క్రీన్?
యా, సో ఇప్పుడు minus zero point twenty three paisa సరిపోయిందా? లాస్ట్లో జీరో జీరో వచ్చిందా? సో దీన్నే మనం ఇంక్లూజివ్ ఆఫ్ ట్యాక్స్ అంటాం. అదే మళ్ళీ ఈ ఇంక్లూజివ్ ఆఫ్ ట్యాక్స్ ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి అంటే ఏం చేయాలి? ఎఫ్ ట్వెల్వ్కి వెళ్ళాలి. ఎఫ్ ట్వెల్వ్కి వెళ్ళి ఇది నో పెట్టాలి. నో పెట్టేస్తే మళ్ళీ ఆప్షన్ వెళ్ళిపోతుంది. చూసారా? క్వాంటిటీ, రేట్, అమౌంట్, మళ్ళీ బాలు మర్చెంట్స్, మళ్ళీ యాసిస్, మళ్ళీ ఎక్స్క్లూజివ్ ఆఫ్ ట్యాక్స్. అర్థమైందమ్మా? Inclusive of tax and exclusive of tax అంటే ఏమైనా డౌట్ ఉందామా? ఎనీవన్ చెప్పండి. క్లియరా గైస్? ఎనీవన్? యా, Done.
Okay sir. Okay sir.
ఇప్పుడు inclusive of tax and exclusive of tax అంటే ఏంటో తెలుసుకున్నారు క్లియర్గా. అలా కాకుండా పర్చేజ్లో కానీ సేల్స్లో కానీ జిఎస్టి ఆటో ట్యాక్స్ క్రియేషన్ ఎలా చేయాలి, జిఎస్టి ఆటో ట్యాక్స్ క్రియేషన్ ఎలా చేయాలి అంటే మనము సిజిఎస్టి ఎస్జిఎస్టి రౌండ్ ఆఫ్ అని ఇవ్వకుండా జస్ట్ ఐటమ్ క్వాంటిటీ రేట్ ఇస్తే ట్యాక్స్ ఆటోమేటిక్గా తీసేసుకుంటుంది. ఎలా సెటప్ చేయాలి దీన్ని, దీన్ని ఏ విధంగా సెటప్ చేయాలి మనం అనేది తెలుసుకున్నాం. ఓకే, వోచర్స్లోకి వెళ్తున్నాం. ఇప్పుడు ఆల్రెడీ సేల్స్ వోచర్ మీకు ఇక్కడ కనబడుతుంది. ఓకే, ఇప్పుడు ఒక నార్మల్ ఇన్వాయిస్ పోస్ట్ చేస్తున్నా. బాలు పర్చేస్ సేల్స్ థౌజండ్ ఇచ్చాను, ట్యాక్స్ ఇలా చూసారా? ఈ విధంగా మనం ఎంటర్ చేస్తున్నాం. సేవ్ చేయండి. ఇదేంటి, ఆటోమేటిక్గా తీసుకోలేదు, మనం సిజిఎస్టి ఎస్జిఎస్టి అని నార్మల్గా ఇచ్చాం. అలా కాకుండా డిఫాల్ట్ సెటప్, అది విత్ ఇన్ the state అయినా అదర్ స్టేట్ అయినా ఎలా సెటప్ చేయాలి, ఎలా సెటప్ చేయాలి అనేది తెలుసుకోండి. ఫస్ట్ ఏం చేయాలంటే ఆల్టర్లోకి వెళ్ళాలి. ఆల్టర్లోకి వెళ్ళిన తర్వాత వోచర్ టైప్లోకి వెళ్ళాలి. వోచర్ టైప్లోకి వెళ్ళిన తర్వాత సేల్స్ లోకి వెళ్ళాలి. సేల్స్ లోకి వెళ్ళిన తర్వాత ఈ ప్లేస్లో name of class, name of class ఇక్కడికి రావాలి. సేల్స్ విత్ ఇన్ the స్టేట్లో అయితే సేల్స్, అదర్ స్టేట్ అయితే సేల్స్ ఐజిఎస్టి. సేల్స్ తీసుకో, yes. Sales taxable, local sales taxable, C G S T, S G S T, round off as total amount rounding, normal rounding. ఇక్కడ వన్ అని ఇవ్వాలి. ఎందుకు ఇవ్వాలంటే ఫిఫ్టీ పైసా బిలో ఉంటే మైనస్ చేసుకోవాలి, ఫిఫ్టీ పైసా అబోవ్ ఉంటే ప్లస్ చేసుకోవాలి. సేవ్ చేయాలి. ఇది విత్ ఇన్ the state మా. ఒకవేళ అదర్ స్టేట్ అయితే సేల్స్ ఐజిఎస్టి, ఎస్. ఇక్కడ inter state sales taxable, inter state sales taxable, I G S T round off as total amount rounding, normal rounding one అని ఇవ్వాలి. సేవ్. ఓకే, సెటప్ చేసుకున్నామా? ఎస్కేప్. వోచర్స్లోకి వెళ్ళండి, సేల్స్లోకి వెళ్ళండి, ఒకసారి రీఫ్రెష్ చేయండి. చూసారా, సేల్స్ని సెలెక్ట్ చేసుకుంటేనే ఇలా వచ్చింది. సేల్స్, సేల్స్ ఐజిఎస్టి డిఫాల్ట్గా వచ్చింది. ఇక్కడ C G S T, S G S T, round off. Okay, first Balu merchants తీసుకుంటున్నాను. ఇక్కడ ఐటెం తీసుకుంటున్నా, one fifteen hundred, two thousand. చూడండి ఆటోమేటిక్గా ట్యాక్స్ తీసుకుంటాం చూడండి, మనం ఏం చేయట్లేదు. బోర్నవిటా త్రీ సెవెన్ హండ్రెడ్ ఇలా.
చూడండి, ఆటోమేటిక్గా అన్ని తీసేసుకుంటున్నాయి, మనం ఏం చేయట్లేదు. సేవ్ చేయండి. ఇది విత్ ఇన్ the state మా అదర్ స్టేట్ నుంచి పర్చేజ్ చేస్తున్నాం, అదర్ స్టేట్కి సేల్ చేస్తున్నాం. సేల్స్ సేల్స్ ఐజిఎస్టి చూసారా, ఇక్కడ ఐజిఎస్టి రౌండ్ ఆఫ్ డిఫాల్ట్గా ఉంది. అదర్ స్టేట్ ఎవరు తీసుకున్నాం మనం? రమ్య IT solutions. ఇక్కడ చూడండి, కంప్లైంట్. ఇలా అర్థమైందమ్మా? Clear guys? వద్దు అనుకున్నారనుకోండి, వద్దు అనుకున్నారనుకోండి, మళ్ళీ బ్యాక్ వచ్చేయాలి.
Yes sir. Yes sir.
బ్యాక్ వచ్చేసి తీసేయాలి. ఆల్టర్ వోచర్ టైప్ సేల్స్ తీసేయాలి. ఎంటర్ సేల్స్ యాక్సెప్ట్ అర్ను సేవ్. మళ్ళీ నార్మల్గా వచ్చేస్తుంది. చూసారా, ముందు ఎలా ఉందో అలాగే వచ్చేస్తుంది. బాలు మర్చెంట్స్. ఇంకా మళ్ళీ మీరే ఇచ్చుకోవాలి బై హ్యాండ్తో. ఇలా క్లియర్ అర్థమైందమ్మా? జిఎస్టి ఆటో ట్యాక్స్ క్రియేషన్ ఎలా చేయాలని అర్థమైందా క్లియర్గా?
Yes sir.
తర్వాత ఇంక్లూజివ్ ఆఫ్ ట్యాక్స్ ఎలా చేయాలి, GST auto tax creation ఎలా చేయాలి అనేది క్లియర్గా తెలుసుకోవడం జరిగింది.
Yes sir.
మనం సబ్జెక్ట్ వినడం ఎంత ఇంపార్టెంటో ఈ టెక్నికల్ పాయింట్స్ కూడా చేయడం అంతే ఇంపార్టెంట్. ఇక్కడ మ్యాటర్ ఎంత అని కాదు, ఆ మ్యాటర్ని నువ్వు ఎంత బాగా మైండ్లో గుర్తు పెట్టుకున్నావు అనేది ఇంపార్టెంట్. ఒక చోట నువ్వు పని చేస్తున్నావు అంటే ఆ చోట నిన్ను నమ్మి అకౌంట్స్ బై హ్యాండ్ నీ చేతిలో పెట్టాలి అంటే నువ్వు ఎంత బాగా పర్ఫామ్ చేస్తున్నావు.
ఎంత బాగా వర్క్ని సింప్లిఫైడ్ చేస్తున్నావు, ఎంత టెక్నికల్గా నువ్వు వర్క్ చేస్తున్నావు అనేది చాలా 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 ఇంపార్టెంట్. అందరు చేస్తారు వర్క్, అందరు టీచింగ్ చేస్తారు. మీరు నా దగ్గర ఎందుకు జాయిన్ అయ్యారు? మీ ప్లే ప్లేసెస్లో ఉన్నారు కదా ట్రైనర్స్, ఎందుకని? The best the best అనేది ఇంపార్టెంట్. సో ఆ బెస్ట్తో పాటు ఆ సబ్జెక్ట్ని ఎంత బాగా కన్వే చేస్తున్నాడు, ఎంత బాగా ఎగ్జాంపుల్స్ ఇస్తున్నాడు, ఎంత సింపుల్గా చెప్తున్నాడు అనేది కూడా ప్రతిదీ చాలా ఇంపార్టెంట్ కిందకి వస్తుంది. వందల మంది టీచ్ చేస్తారండి, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. కానీ ఆ సబ్జెక్ట్ని అర్థమయ్యే విధంగా ఎలా చెప్తున్నాడు అనేది ఇంపార్టెంట్. ఇక్కడ ఇక్కడ టూ కాన్సెప్ట్స్, ఒకటి ఇంక్లూజివ్ ఆఫ్ ట్యాక్స్ అంటే ఏంటి, ఎక్స్క్లూజివ్ ఆఫ్ ట్యాక్స్ అంటే ఏంటి. సో తర్వాత జిఎస్టి ఆటో ట్యాక్స్ క్రియేషన్ ఎలా చేస్తాం, బై హ్యాండ్తో ట్యాక్సెస్ ఎలా ఇస్తాం, ఆటోమేటిక్ ట్యాక్స్ ట్యాక్స్ ఏ విధంగా ఇస్తాం అనేది రెండు ఇచ్చాం. ఇవి ఎంత బాగా మీరు ప్రాక్టీస్ చేసి గుర్తుపెట్టుకుంటారు, రియల్ టైంలో దీన్ని ఇంప్లిమెంటేషన్ చేస్తారు అనేది ఇంపార్టెంట్ చాలా. ఓకేనా? క్లియర్ మా? ఏమైనా డౌట్స్ ఉన్నాయా లాస్ట్ క్లాసెస్లో కానీ ఏమన్నా? Please confirm once. ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా? వైశాలి, రాము, నవీన్, ధీరజ్, హరి.
సార్ ఇంకా ప్రాక్టీస్ చేయలేదు సార్, చేశాక చెప్తాను.
యా, సో టుమారో పోర్టల్లోకి వెళ్ళి ఏ విధంగా ఎగ్జామ్ రాయాలి, ఏ విధంగా పోర్టల్ ఓపెన్ చేయాలి అనేది చూపిస్తాను. ఓకే, సో టుమారో క్లాస్లో మీకు tally నుంచి వైశాలి నీకు మెయిల్ వచ్చింది, లైక్ హరి మెయిల్ వచ్చింది. ఓకే, ఒకసారి చెక్ చేసుకోవాలి. యా, సో రేపు చూపిస్తాను ఎలా అనేసి.
సార్.
నవీన్, ఇంకా రిమైనింగ్ యా చెప్పమా చెప్పమా.
User name password వచ్చింది సార్ tally.
Tomorrow, yeah tomorrow.
Yeah.